నమస్తే, నేను journalist Srinivas. Welcome to G S R talk show. G S R ప్రతిసారి అంటే రాష్ట్రంలో జరుగుతున్న వివిధ సంఘటనలపై పూర్తిగా జిఎస్ఆర్ తనదైన రాజకీయ విశ్లేషణ చేస్తూ ముందుకు సాగుతున్నారు. దీనికి సంబంధించి ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆదరణ లభిస్తున్న నేపథ్యంలో ఈ అంశాలను మరింత అంటే ప్రజలకు ఉపయోగకరమైన అంశాలు, రాజకీయంగా వాటన్నింటినీ చెప్పాల్సిన అంశాలను కొన్ని వాటిని తీసుకునే వాటిలో ప్రతిదీ చర్చించుకుంటున్నాం. దాంట్లో ప్రధానంగా రాష్ట్ర రాజధానిగా పేర్కొనబడుతున్నటువంటి అమరావతికి సంబంధించి కీలకమైన అంశాలను ఈరోజు జిఎస్ఆర్ టాక్ షోలో తెలుసుకుందాం. అసలు అమరావతి నిర్మాణం ఏం జరుగుతుంది, అమరావతిలో ఉన్న లుకలుకలేంటి, నిజాలేంటి, అబద్ధాలేంటి, ప్రభుత్వం ఎటువంటి అబద్ధాలైనా దాస్తుందా అనే అంశాలను పూర్తిగా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్ జిఎస్ఆర్ గారు.
నమస్కారం.
జిఎస్ఆర్ గారు, ప్రధానంగా చంద్రబాబు ప్రభుత్వం దేవతల రాజధానిగా చెబుతున్నట్టు అమరావతికి సంబంధించి అమరావతి అనేది సామాన్యులకు దూరంగా ఉన్నటువంటి రాజధాని అని అనేక పత్రికలు కానీ అనేక ప్రజా సంఘాలు కానీ చెబుతుంది. అసలు నిజంగా అమరావతిని మనం ఎలా చూడాలి?
విభజన ఆంధ్రప్రదేశ్లో అమరావతికి ఉండే ప్రాధాన్యత ఈ రాష్ట్రం యొక్క ఆదాయం, రూపాయి రాక రూపాయి పోక, ఈ రెండిట్ల మీదే అది నిర్మాణం జరగాలి. ఎందుకంటే విభజన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ పునర్వికీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు రెండు వందల రెండు వేల పద్నాలుగులో సెక్షన్ ఫైవ్లో ఖచ్చితంగా రాజధాని అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. అందులో విభజించిన ఆంధ్రప్రదేశ్కి రాజధాని, నూతన రాజధాని ఏర్పాటు చేస్తారు అని ఒక్క అంశాన్ని మాత్రం అందులో పెట్టారు. దాన్ని ఆసరాగా చేసుకుని ఆ రాజధాని అంశం అది పూర్తిగా రాష్ట్ర పరిధిలోనే, ఎప్పటికీ కూడా అది మన రాష్ట్రం కోసం కాదు, దేశంలో ఎక్కడైనా సరే కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. మన చట్టంలో రెండు వేల పద్నాలుగులో చేసిన చట్టంలో కేంద్రం నుంచి మనకి సహాయం చేస్తుందని అందులో పొందుపరిచారు. అది ప్రత్యేక స్వయం ప్రతిపత్తి గల రాష్ట్రంగాను మరి ప్రత్యేక హోదానిస్తాననేటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. అవి ఇప్పుడు రెండూ లేవు. కేవలం మన యొక్క ఆదాయం మీద, మనం తెచ్చే అప్పుల మీద మాత్రమే ఈ రాజధాని నిర్మాణం జరుగుతుంది.
జిఎస్ఆర్ గారు క్వశ్చన్ అడిగా. జిఎస్ఆర్ గారు, ప్రధానంగా అమరావతి నిర్మాణానికి సంబంధించి అమరావతి స్వయం ప్రతిపత్తి గల ప్రాంతంగా అభివృద్ధి చెందుతుంది, దానికి ఎక్కడ అప్పులు అవసరం లేదని చెప్తుంది. కానీ రాష్ట్ర బడ్జెట్లో పదహారు వేల కోట్ల రూపాయల్ని ప్రభుత్వం అప్పుగా చూపించే ప్రయత్నం చేసింది. అది మన జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో కూడా మనం చూసాం. అది ఎందుకు ప్రభుత్వం నిజాలను ఎందుకు దాస్తుంది?
అంటే జనం నమ్ముతున్నారు కాబట్టి ప్రభుత్వం అబద్ధాలు చెప్తుంది. ఎందుకోసం అంటే ఇప్పుడు అరవై వేల రూపాయలు అప్పుగా తీసుకు అరవై వేల కోట్ల రూపాయలు అప్పు ఇటు బడ్జెట్లో కేటాయించిన ఈ మామూలు విషయాలు కాదు. ఇది ఏ పార్టీతో కానీ, ఏ సంఘాలతో కానీ, ఏ మేధావులతో కానీ చర్చించడం లేదు. ఏకపక్ష నిర్ణయాలు. ఆ నిర్ణయాల వల్ల తీసుకునే ఈ అప్పుని ఇప్పుడు ప్రశ్నేసే శ్రీనివాసరావు మీరు కట్టాలి, సమాధానం చెప్పే నేను కట్టాలి, ఇది చూస్తున్న ప్రజలు కట్టాలి. అంటే ఈ అప్పు కొన్ని తరాల వరకు కొన్ని తరాల వరకు ఇలా కడుతూనే ఉండాలి. కానీ ఈ నిర్ణయం తీసుకున్నది ఎవరు? ఈ ఈ ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలతో చర్చించారా, లేకపోతే సంఘాలతో చర్చించారా, లేకపోతే మేధావులతో చర్చించారా? ఎవరితో కూడా ఎటువంటి చర్చ లేదు. ఏకపక్ష నిర్ణయాలు. ఇది భవిష్యత్ తరాలకే ఎంతో ప్రమాదకరం.
ప్రధానంగా ప్రస్తుతానికి రెండు వేల పద్నాలుగులో ల్యాండ్ పూలింగ్ ద్వారా ముప్పై వేల పైచిలకు భూమిని సేకరించడం జరిగింది. తర్వాత మరొకసారి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం ప్రస్తుతం నలభై నాలుగు వేల ఎకరాలు కావాలని ఒక ఇండియన్ పెట్టింది. అంటే కొత్త నిర్మాణం జరగాలి, స్పోర్ట్స్ టు సిటీ నిర్మాణం చేయాలి, పెద్ద ఎయిర్పోర్ట్ నిర్మాణం జరగాలి, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా పొందుపరిచి నలభై నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వం తీసుకునేందుకు ఒక ఆలోచన చేసింది. ఆ ఆలోచన ఆల్రెడీ కార్యరూపం కూడా దాల్చే విధంగా కార్యాచరణ సిద్ధం చేసింది. ఎందుకు ఒక రాజధాని నిర్మాణానికి ఇంత పెద్ద ఎత్తున భూ లభ్యత అవసరమా? ఎందుకు భూమి ఎందుకు కావాల్సి వస్తుంది ఇంత పెద్ద ఎత్తున భూమి?
ఆల్రెడీ పదకొండు సంవత్సరాల క్రితమే ముప్పై మూడు వేల ఎకరాలు ఇరవై తొమ్మిది గ్రామాల్లో సేకరించడం జరిగింది. అటువంటి అప్పుడు ఈ ఇప్పుడు కొత్తగా పెట్టేది కూడా ఏ పర్పస్కి? ఇప్పుడు ఆ ముప్పై మూడు ఎకరాల్లో కేవలం ఎనిమిది వేల ఎకరాలకు సంబంధించి తిరిగి రైతులకు ఇచ్చింది దానికి తప్ప మిగతాకి దా దీనికింత దీనికింత అని కేటాయించలేదు. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం అడుగుతున్న ఈ భూమి కూడా ఐదు వేల ఎకరాల్లో ఎయిర్పోర్ట్, పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ అని పేపర్ ద్వారా లేకపోతే వాళ్ళ అనుకూల మీడియా ద్వారా లీకులు ఇవ్వటం తప్ప ఇప్పుడు ఇచ్చిన జీవో వన్ వన్ ఎయిట్ లేటెస్ట్గా ఇచ్చిన దాంట్లో భూమిని సేకరిస్తుంది సిఆర్డి అని చెప్తున్నారు తప్ప ఈ ఫలానా ప్రాంతంలో విమానాశ్రయం కడుతున్నారని కానీ, ఫలానా ప్రాంతంలో రైల్వే స్టేషన్ కడుతున్నామని కానీ అందులో పొందుపరచలేదు. ఇలా తీసుకున్న భూమిని ఎలాగైనా చేయొచ్చు. అదే ఇప్పుడు ఏదైతే జీవోలు ఉన్నారో అది పొందుపరిచారనుకో, అది ఒక రైల్వే స్టేషన్కి, అది ఒక ఎయిర్పోర్ట్కి ఇవ్వాల్సిన అవసరం. ఎప్పుడైతే ఇది సేకరణ అనేటువంటిదే తప్ప ఫలానాది ఫలానా చోట అనేది లేదు. గతంలో కూడా ఇప్పుడు ప్రత్యేకించి పదిహేను వందల ఎకరాలు ఉన్న రైల్వే స్టేషన్ ఎక్కడా లేదు. ఐదు వేల ఎకరాలు ఇప్పుడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, అనేకమైన ఎయిర్పోర్ట్లు మన రాష్ట్రంలోనే ఆరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. అయితే విమానాశ్రయాలు రైతుల నుంచి భూములు తీసుకుని విమానాశ్రయాలు కడుతున్నారు. వాటిని నడిపే వాళ్ళు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలాగా కాదు కదా, అది పెద్ద పెద్ద ప్రైవేట్ కంపెనీలకి ఇస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం విమాన ఛార్జీల విషయంలోనూ విమాన ప్రయాణికులు పడుతున్న ఇబ్బందుల విషయాల్లో ప్రజలందరికీ తెలుసు. దీనికోసం ఈ ఆ నాలుగు పంటలు పండించే రైతులు ఎన్నో తరాలుగా ఆ పొలాల్లో ఆ తాత ముత్తాతలు కష్టపడి పలుకు పారబెట్టి సాగు చేసిన ఆ భూముల్ని కేవలం ఒక్క మాటగా ఒకరు ఏదో ఒక నిర్ణయం వాళ్ళు తీసుకుంటాం, ఇది అమలు చేయమంటాం, ఇది అత్యంత దారుణం.
పలు సందర్భాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పడం జరిగింది, అమరావతి నిర్మాణానికి లక్ష కోట్ల రూపాయల నిధులు అవసరం అవుతాయని చెప్పారు. అసలు ఆ నిధులు అవసరం అవుతాయన్నారు కానీ ఆ నిధుల సమీకరణకు కానీ, నిధుల్ని పొందుపరచడానికి అప్పులుగా కానీ, రాయితీలుగా కానీ, లేదా ఇంకే అంశాల ద్వారా కానీ అసలు నిధుల్ని ఎలా తీసుకొస్తారనేది ఇన్ఫ్లో మాత్రం ఎక్కడా చంద్రబాబు ప్రభుత్వం చెప్పడం లేదు. ఏంటి ఇలా అంటే లక్ష కోట్లతో నిజంగా ఒక రాష్ట్ర రాజధానిని నిర్మిస్తే భవిష్యత్ తరాలకు దాని భారం ఎంత పడుతుందంట?
ఆయన ఆలోచన, ఆయన ఒక్క మాట మీద ముప్పై మూడు వే వేల ఎకరాలు ఇచ్చారు. ఆయన ఒక విజనరీ అని రెండు వేల పద్నాలుగులో నమ్మారు, రెండు వేల ఇరవై నాలుగులో నమ్మారు. ఆయన ఇది సొంత నిర్ణయం. ఎందుకోసం అంటే ఏదో పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు ఇప్పుడు హైదరాబాద్ సిటీ ఆదాయంతో తెలంగాణకి అభివృద్ధి జరుగుతుంది. అలాగే మనం చేయాలని ఆలోచన. ఇప్పుడు అక్కడ మన పక్కనున్న బెంగళూరు కానీ లేకపోతే చెన్నై కానీ అవి కోటి జనాభాతో పెరిగి ఉన్న తర్వాత జరుగుతున్నాయి అన్నీ. ఇప్పుడు ప్రస్తుతం మన పక్కనున్న హైదరాబాద్, మనం విడిపోయి వచ్చిన ఈ హైదరాబాద్లో కూడా ఐదు వందల సంవత్సరాల చరిత్ర గల నగరం అది. ఈ ఐదు వందల సంవత్సరాలుగా చరిత్ర గల నగరంలో దానికి ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు. దానికి అవుటర్ రింగ్ వేసుకోవాలి, ఎందుకంటే అది పెద్ద సిటీ. ఆ అవుటర్ రింగ్ రోడ్డు వేసుకుంటాం వల్ల ప్రభుత్వ భూమి చాలా ఉన్నాయి, కొండలు గుట్టలు. అలాగే ప్రైవేటు వాళ్ళకి ఉందంటే అది పంట లేదు, ఏమీ లేదు. అందువల్ల వాళ్ళు ఇవ్వటం వల్ల వాళ్ళకే ఉపయోగం, నగరం డెవలప్ అయింది, ఇండస్ట్రీలు వస్తున్నాయి. కానీ మనది అలా కాదు కదా. ఇప్పుడు ఎక్కడైతే మనకి రా మెటీరియల్ ఉంటుంది, ఇక్కడ మనకు మన ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వా, ఇక్కడ దానికి సంబంధించి ఉండాలి. ఇప్పుడు ఈస్ట్ గోదావరి ఉంది, కొబ్బరి పీసు ఇయ్యో కొబ్బరి దానికి ఉంటుంది. ఆ కొబ్బరి పీసు పరిశ్రమను తీసుకుని మీరు అంతా వచ్చి అమరావతిలో పెట్టమంటే ఎలా పెడతారు? ఇప్పుడు హైదరాబాద్లో ఆల్రెడీ డెవలప్ అయిపోయిన తర్వాత రింగ్ రోడ్లు, ఆ రోడ్లు, ఈ రోడ్లు వేస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్న జనాభా ఎంత? ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న జనాభా ఎంత? పదకొండు సంవత్సరాలుగా భూమి ఇచ్చారు. అక్కడికి కొత్తగా ఎవరైనా వలస వెళ్ళారా? ఇప్పుడు నిర్మాణం కూడా జరుగుతుంది. అక్కడికి వెళ్ళి ఏమన్నా ఇప్పుడు కాశీలో పడుకున్నట్టు తొమ్మిది నిద్రలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పొద్దున పనికి వెళ్తారు, సాయంకాలం వచ్చేస్తారు, అంతే తప్ప ఇప్పుడు హైదరాబాద్ని, బెంగళూరుని, చెన్నైని పుట్టుకో పోల్చుకుంటాకి అమరావతి ఇప్పుడు కుదరదు. ఎందుకోసం అంటే మొత్తం పక్కనున్న విజయవాడలో పదమూడు లక్షల కుటుంబాలు ఉన్నాయి, కుటుంబాల వరకు. అలాగే గుంటూరులో ఒక పాతి ముప్పై లక్షలు ఉంటాయి. వీళ్ళందరూ కలిపి అమరావతి వచ్చినా ఎన్ని సంవత్సరాలు పడుతుంది? మొత్తం ఈ ఊళ్ళు ఖాళీ చేసి వచ్చి అమరావతిలో ఉన్నా సరే అది అసాధ్యం. ఎందుకంటే గాలిలో మేడలు కట్టుకుంటాం, ఊహ ఎక్కడో ఊహించుకుంటాం. ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకు? మన విభజన ఆంధ్రప్రదేశ్లో రాజధాని కావాలి అంతే తప్ప ప్రపంచ స్థాయి రాజకీయ రాజధాని మనకెందుకు? ఆయన ఆలోచన ఉంటే ఉండొచ్చు, కానీ అది అమల్లో అసాధ్యం. ఎందుకోసం అంటే ఇప్పటికే భారం. ఇప్పుడు మనం అక్కడ ఇచ్చిన రైతులే వాళ్ళ పిల్లల దాకా వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా తీసుకుని పెట్టడం వల్ల ఇప్పుడు ఈ భారం అంతా రాష్ట్రం ఇప్పుడు ఎటువంటి అభివృద్ధి లేదు, మొత్తం అంతా రాజధాని చుట్టే తిరుగుతుంది. అలాగని రాజధానికి ఏదో వలస వచ్చి అక్కడ ఇప్పుడు ఇండస్ట్రీలు బలవంతంగా పెట్టించడానికి ఇప్పుడు జనరల్గా అక్కడ ఉండే ఇదిని బట్టి ఇండస్ట్రీ వస్తారు, కానీ మన ప్రోత్సాహంతో అంటే ప్రభుత్వాలు కూడా చాలా వీళ్ళ కాకపోతే వాళ్ళు అన్నట్టుగానే ఓటు వేస్తున్నారు తప్ప జనరల్గా అయితే ఎవరి కాలు ప్రకటించుకుంటున్నారు. గెలిచిన వెంటనే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నూట యాభై ఒక సీట్లు వచ్చిన తర్వాత ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటా అన్నారు. ఇప్పుడు వీళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు కూడా మనం ముప్పై సంవత్సరాలు ఉంటా అన్నారు. ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ముప్పై సంవత్సరాలు అని చెప్పుకుంటాం వల్ల అసలు మ్యాండేట్ ఇచ్చిన ప్రజలు రెండో నెలల నుంచే ఈ అరవై నెలల్లో ఎన్ని నెలలు తగ్గినాయి అనేటువంటి లెక్కల్లో ఉంటున్నారు. కాబట్టి ఎవరైనా ఆ ఐదు సంవత్సరాలు, ఎందుకంటే ఇప్పుడు విజనరీ అన్నాం, విజనరీ ఆ విజనరీ అంటే భావి తరాల కోసం లేకపోతే రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళు విజనరీలు అవుతారు. అంతేగాని ఈ ఎలక్షన్కి ఈ వాలంటరీకి ఐదు వేలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే పదివేలు కూటమి ప్రభుత్వం ఇస్తే అది విజన్ ఏమి ఉండదు. ఇప్పుడు సంపద సృష్టి ఉండాలి తప్ప పంచిపెట్టక ఏముంది? ఇప్పుడు ఆయన ఒక యాభై మంది వాలంటీర్లు వేసి పంచిపెట్టేది, ఈయన ఇద్దరు ముగ్గురు నెట్టి డబ్బులు కోట్లు పంచి ఇంకో ఇంకా కోట్లు పంచిపెట్టేయచ్చు. పంచిపెట్టక ఏముంది, డబ్బు సంపాదించాలి కదా. ఆ ఇప్పుడు రాజధాని విషయంలో కూడా డబ్బు ఎక్కడి నుంచి, కేవలం ఆయన ఆలోచన ఏంటంటే ఈ భూసేకరణ ద్వారా వచ్చే దాంతో వ్యాపారం చేసి రాజధాని నిర్మించాలి అనేది. అది రాను రాను చాలా ఇబ్బంది.
చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెను వెంటనే రాజధాని అంశాన్ని భుజానికి ఎత్తుకుంది. అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా అనేక ఆరోపణలు చేశారు. అమరావతిపై తన అనుకూలత వ్యక్తం చేస్తూనే అమరావతిలో ల్యాండ్ పుల్లింగ్ అంటే కిట్ కిట్ రోగో జరుగుతుంది, చంద్రబాబు తన అనుకూలందరికీ కూడా పప్పు బెల్లంలాగా భూములు పనిచేస్తున్నాడని పెద్ద ఎత్తున ఆరోపణలు చేశాడు. నిన్నటి రోజున కూడా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో సేమ్ అదే స్టాండ్ నిలబడ్డాడు. అమరావతి భూములు ప్రజల నుంచి అయితే తీసుకుంటున్నారు కానీ పూర్తిగా కూడా తన అనుకూల వర్గాలకి పంచిపెట్టేస్తున్నారు, భూపందానం చేస్తున్నారు, అమరావతి నిర్మాణం పూర్తిగా అభూత కల్పన అని ఆయన అనడం జరిగింది. దాన్ని మీరు ఎలా అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి మొట్టమొదటి నుంచి ఆయన ఆలోచన కరెక్టే కాదని అన్నాను. కానీ ఆయన ఈ మూడు రాజధానులు అనేటువంటి సబ్జెక్ట్ మీద ఆయన ముందుకెళ్ళటం, తర్వాత ఆయన విత్డ్రా అవడం కూడా జరిగింది రెండు వేల ఇరవై రెండులో. అయితే ఆయన మొట్టమొదటి నుంచి కూడా అవినీతి ఇది జరుగుతుంది, కిట్ ప్రోకోలు జరుగుతున్నాయి అనుకున్నప్పుడు ఆయన ఖచ్చితంగా అవన్నీ బయటికి తీయాలే తప్ప, ఎందుకోసం అంటే ఈ ఈ చట్టంలో ఉన్న వీటిని పట్టుకుని రకరకాల ఆటలు ఆడుకుంటున్నారు. అందులో పొందుపరిచింది సెక్షన్ టూలో అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని అని ఇప్పుడు న్యాయశాఖ అనుమతి తీసుకున్నారు. రేపు పార్లమెంట్కి ఆమోదానికి వెళ్తుంది. అది అంతకు ముందు ఉన్నది ఏంటి, అదే సబ్జెక్టు అమరావతి నూతనంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఏర్పాటు అని ఉంది. వీళ్ళేమో అమరావతి రాజధానిని తీస్తున్నారు. అప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది అప్పుడు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ప్రత్యేక హోదా గురించో రావాల్సిన నిధుల గురించో ఉండాలి తప్ప ఈ ఈ చట్టంలో ఉండే లొసుగుల్ని రేపొద్దున ఈ వ్యతిరేక ప్రభుత్వంలో జాతీయ స్థాయిలో రావచ్చు, రాష్ట్ర స్థాయిలో రావచ్చు. ఈ చట్టాన్ని చేసింది మేం కదా అని వాళ్ళు మార్చుకోవచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైపోతారు వీళ్ళు చేసే చట్టాల వల్ల? రానున్న కాలంలో ఇప్పుడు వీళ్ళు ఏ రకంగా అయితే చేస్తున్నారో వాళ్ళు రేపొద్దున ఇదే ఉంటుందని ఎవరో ఏం చెప్పలేరు. ఏ ఎవరో కూడా ఐదు సంవత్సరాల్లో మ్యాండేట్ బాగా పనిచేస్తే మళ్ళీ ఓట్లేస్తారు. ఈ కూటమికి వేయచ్చు, అక్కడ బీజేపీకి వేయచ్చు. ఒకవేళ అక్కడ ఇక్కడ మారినాయి అనుకో, ఇంకా ఎప్పుడు కూడా ఇలాగా ప్రజలను మోసం చేయడం ఎందుకోసం అంటే ఒక చర్చ అంటూ జరిగితే ఒక దీంట్లో మేధావులు ఉన్నారు, వ్యవసాయ రంగంలోనూ పారిశ్రామిక రంగంలోనూ అనేక రంగాల్లో నిష్ఠాస్తులైన వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఏంటి మనం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, ఇప్పుడు వ్యవసాయ రంగం గురించి అన్నారు. వ్యవసాయ రంగం మనకి వనరులు ఉన్నాయి, కోస్తా ప్రాంతం పెద్దది, ఆ తర్వాత గనులు ఉన్నాయి, చందనం ఉంది, ఆక్వా ఉంది, పెద్ద పెద్ద స్వచ్ఛంద సంస్థలు సత్యసేవ ట్రస్ట్ లాంటి వాళ్ళు ఉన్నారు. అలాగే పిల్లల విజ్ఞానం కోసం అయితే ఇఫ్ ఇఫ్రో లాంటి శ్రీహరికోట లాంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా అలాగే వ్యవసాయంలో ఇప్పుడు ఆక్వా ఉంది, ఆక్వాలో మన రాష్ట్రంలోనే పండుతుంది, అది పాకిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్లోనూ రొయ్యలు పండవు. ఇది మార్కెటింగ్ ఎలా చేయాలి? అలాగే నాలుగు పంటలు పండే రైతులు ఉన్నారు, వాళ్ళు ఇచ్చేసి పదకొండు సంవత్సరాలు బట్టి మీకు ఏదో పైకి కనిపించే రైతులు కాదు, అందులో డెబ్బై శాతం రైతులు రెండు ఎకరాల లోపు ఉన్నవాళ్ళు. వాళ్ళు అసలు అక్కడ కన్సిడెట్ లేదు, వాళ్ళ వాయిస్ ఉండదు, వాళ్ళు మాట్లాడుతూ ఉండదు. ఆ రెండు ఎకరాల రైతుకి ప్రతి నెల కరెంటు బిల్లు కట్టుకోవాలి, పిల్లలు చదువులు చూసుకోవాలి, ఏంటి ఆరోగ్యం చూసుకోవాలి, ఇన్ని ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. కానీ వాళ్ళు కనీసం ఆ సిఆర్డి పరిధిలో వాళ్ళకి అసలు వాయిసే ఉండదు. అది చాలా దారుణం. ఇది ఎక్కడో చోట భేషజాలకు పోకుండా రాష్ట్రం అమరావతిలోకి మొత్తం ప్రజలను దింపకుండా ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారు. మీకు అప్పుడు అధికారం, ఇప్పుడు అధికారం, జగన్మోహన్ రెడ్డి గారు విత్డ్రా చేసుకున్నారు, ఇప్పుడు జరుగుతుంది. మొత్తం అభివృద్ధి అంతా ఆపి, సంక్షేమం ఆపి అన్నీ తీసుకెళ్లి అమరావతిలో పెడుతున్నారు. దీనివల్ల భావి తరాల వాళ్ళు నష్టపోకూడదు, అప్పుల పాలు అవ్వకూడదు. దానికోసం చూసి ఇదేదో మనం ఏదో అనుకున్నది కాకుండా అన్న పార్టీలతో కానీ పెద్దలతో కానీ అనేకమైన మేధావులతో కానీ మాట్లాడి నిర్మాణం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
జిఎస్ఆర్ గారు, హైదరాబాద్ ఆర్థికంగా అభివృద్ధి చెందిన తర్వాత అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక అసమానతలు తలెత్తడం వల్ల రాష్ట్ర విభజన అనివార్యమైంది. అంటే ఎక్కడ పూర్తిగా కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిధులన్నీ కూడా సమకూర్చి ఒక ప్రాంతంలో అభివృద్ధి చేయడం వల్ల అభివృద్ధి అమాంతం బాగా ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చెందింది. ఆ తర్వాత రాష్ట్రంలో అంటే అటు తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కానీ పూర్తిగా అభివృద్ధి అనుకున్నంత పరిస్థితుల్లో జరగల. అటువంటి తప్పు మళ్ళీ ఎందుకు చంద్రబాబు చేస్తున్నారు? పూర్తిగా అంటే ఇప్పుడు పెద్ద ఎత్తున నిధులు సమీకరణ చేసి ఒక అమరావతిలో మాత్రమే డంప్ చేయడం వల్ల అమరావతి నిజంగా అభివృద్ధి చెందితే అప్పుడు మాత్రం మళ్ళీ ఆర్థిక అసమానతలు తలెత్తి ప్రాంతీయ విభేదాలు తలెత్తే అవకాశం లేదా? అప్పుడు ఆ ప్రత్యేక అమరావతి ప్రత్యేక రాష్ట్రం అంటూ నినాదాలు తలెత్తే అవకాశాలు ఉంటాయా ఉండవా?
జరిగిన తప్పుదాలనే ఏమాత్రం కన్సిడర్ చేయట్లే. మీరు అన్నట్టు హైదరాబాద్లో జరిగిన తప్పే అమరావతిలో ఎందుకు జరిగి జరగటానికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, జరగ జరుగుతుందేమో కూడా కాదు. కానీ అక్కడ హైదరాబాద్లో ఉండే అసమానతలు కూడా జనం అనుకున్నట్టు ప్రజల్లో ఎప్పుడూ విభేదాలు లేవు, ప్రజలంతా బాగానే ఉన్నారు. అక్కడ కూడా రాజకీయ నాయకులే వారి యొక్క ఇప్పుడు ఈనాటికి కూడా వా అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ నాయకులు అంటే ప్రత్యేకించి వాళ్ళు ప్రారంభించింది భాష మీద, నిధుల మీద, నియామకాల మీద. ఇప్పుడు మనం తెలంగాణ భాషని మనం ఎంతోమందిని చూస్తాం. ఆ రోజుల్లో పెద్ద పెద్ద కవులు గాయకులు ఉన్నా వాళ్ళు అణచివేయబడ్డారు. ఎక్కడైతే అణచివేయబడతారో అక్కడి నుంచి ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఏ అప్పుడు కూడా రాజకీయ నాయకులు హైదరాబాద్లో ఉండే నిధుల విషయంలో సమానత్వం చూడకపో చూడకపోవటం వల్ల, వాళ్ళు చేసిన కొన్ని చర్యల వల్ల అక్కడ వ్యతిరేకత స్టార్ట్ అయింది. అది అలాగా విడిపోయే వరకు కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా అందరు ఆస్తులు రాజకీయ నాయకులు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు కోరుకున్నారు ఏమని, అక్కడికి అన్యాయం జరిగిందని వాళ్ళు కోరుకున్నారు. మన ఆంధ్రప్రదేశ్లోకి అది కాదు కదా. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా రెచ్చగొట్టారు. సమైక్య ఆంధ్రప్రదేశ్ ఆఖరి క్షణం వరకు పోరాటం చేయించారు.
పోరాటం చేశారు.
కానీ ఆఖరణ జరిగిందేంటి? కేంద్ర ప్రభుత్వం ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు రాజశేఖర రెడ్డి గారి కోసం చానాలు భయపడ్డారు. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత భయపడింది చంద్రబాబు నాయుడు గారికి ఆయన దక్షిణాది రాష్ట్రాల్లో. అయితే ఈ ఎన్నికల్లో ఓట్ల కోసం అంటే భవిష్యత్తు కోసం ఆలోచించే వాళ్ళు ఒక రకంగా ఉంటారు, ఎన్నికల కోసం. ఆయన పాదయాత్ర సందర్భంగా బయలుదేరినప్పుడు మరి నన్నపనేని రాజ్కుమార్ గారు, సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇటువంటి వాళ్ళందరూ కూడా మీరు తెలంగాణకు అనుకూలంగా లెటర్ ఇవ్వద్దు, మీకు బేషరతుగా ఇచ్చేస్తున్నారు, ఇవ్వద్దని అడిగారు. ఆయన పాదయాత్ర తెలంగాణలో ప్రవేశించేటప్పటికి ఆయన ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత ఏమైంది, వాళ్ళు ఎవరికైతే జడిశారో వాళ్ళే ఇచ్చేసిన తర్వాత సోనియా గాంధీ గారు వారం పది రోజుల్లోనే మిలిటరీ విమానాలు వచ్చినాయి, బాక్సులు వెళ్ళిపోయి రాష్ట్రాన్ని ఎడుగుట్టు పాడేశారు. దానికి బాధ్యులు ఎవరు? అన్ని పార్టీలు, నేను ఒక పార్టీని అట్లా ఈ ప్రజల్ని రెచ్చగొట్టారు. సమాఖ్య ఆంధ్రప్రదేశ్ అన్నారు, ఇక్కడ ఎవరో కోరుకోలేదు. ఏంటి అక్కడ అది రెచ్చగొట్టారు, వాళ్ళ ఆస్తుల కోసం వాళ్ళ పరిశ్రమల కోసం రెచ్చగొట్టారు. ఆ తర్వాత ఎవరికారు సైలెంట్ అయిపోయారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున అడిగేది ఏంటంటే, మరి ముందు సమైక్య ఆంధ్రప్రదేశ్ అన్నారు, అందరినీ రెచ్చగొట్టారు. అక్కడ పోటీ చేయడం కోసం అన్ని రాజకీయ పార్టీలు ఆశపడ్డాయి. కేసీఆర్ గారు చేశారంటే ఆయన ఆయన తెలంగాణ కోసం చేసాడు, ఆయన ఉన్నాడు, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, మళ్ళీ వస్తాడు, ఏదో చేసుకుంటాడు. కానీ రెండు చోట్ల ఆశించారు కాబట్టి వాళ్ళు డబల్ గేమ్ ఆడారు. ఆడటంతో ఇక్కడ ప్రజలకు అన్యాయం జరిగింది.
అవునండి,
ఇప్పుడు కనీసం మా రాష్ట్రం విభజిస్తున్నారు, ఇన్ని లక్షల కోట్లు కావాలని కానీ, ఇలాగైతే మేము ఒప్పుకుంటామని కానీ చిన్న షరతు కూడా పెట్టకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా అక్కడ తలొకడం జరిగింది. ప్రత్యేకించి రాజశేఖర రెడ్డి గారు లేని తర్వాత చంద్రబాబు నాయుడు గారు పెద్దన్న పాత్ర చేయవలసింది. ఆయన కూడా బేషరతుగా ఇచ్చేయడంతో వాళ్ళు రాష్ట్రం ఎడగొట్టేశారు తప్ప ఈ రాజధాని గురించి కానీ నిధుల గురించి కానీ అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఇంక భవిష్యత్తులో కూడా చిన్న ఆలోచన కూడా రావట్లేదు. ఎందుకోసం అంటే అప్పటికి ఇప్పటికీ కూడా ఇంకొక ఇది ఉంది. ఎందుకోసం అంటే అప్పుడున్న ప్రభుత్వాలు వేరు. మొన్న కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య అయితే భారతీయ జనతా పార్టీ అసలు ఆంధ్రప్రదేశ్ తోటి పని లేదు, అంత అలాగా వాళ్ళు మెజారిటీతో ఉన్నారు. ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ మీదే ఆధారపడి నడుస్తుంది.
నడుస్తుంది.
ఆ నడుస్తున్నప్పుడు ఇటువంటి రాజధానికి గ్రాంట్లు లేకుండా అప్పులు అని అనటం వల్ల ఏంటంటే ఈ ప్రజలు ఇంకా కిందకి వెళ్ళిపోతున్నారు.
అవునండి, దేశంలో ఏ రాజధానికి కులముద్ర లేదండి, కానీ అమరావతికి మాత్రం కమ్మ ముద్ర ఉంది. ఎందుకు కమరావతి అనే విధంగా ఎందుకు ఆ కులముద్ర అమరావతిపై ఎందుకు పడ్డదంటారు?
కులం అనేటువంటి ముద్ర మీరు ప్రస్తావించారు కాబట్టి చెప్తున్నానండి. ఖచ్చితంగా గతంలో అనేకమైన వివాదాలు వచ్చాయి. ఇప్పుడు పరువు హత్యలు ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేదు. ఇంకా కొంచెం అక్కడక్కడ ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్లో అయితే లేదు. అయితే ఈ రాజకీయాల వల్ల కులం కనపడుతుంది తప్ప లేకపోతే ప్రజల్లో చాలా మార్పు ఉంది. ఇప్పుడు మీరు అన్నట్టు ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ కులం ఉండటం వల్ల వాళ్ళు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారంటే ఎవరు అడిగితే ఎవరు, చంద్రబాబు నాయుడు గారు అడిగారు కాబట్టి ఇచ్చారు. కానీ ప్రపంచానికి తెలియంది ఒకటి, వాళ్ళు ఎంత నష్టపోతున్నారు అనేటువంటిది భవిష్యత్తులో వాళ్ళే చెప్తారు, మనం చెప్పడం కాదు. కులం అనేటువంటి దాని మీద వెళ్ళినప్పుడు మీరు ఇంకొక విషయం చెప్తున్నాను, అలాగే డబ్బుతో రాజకీయం అని, కులంతో రాజకీయం అని, ఏదైనా ఓవర్ ఇమేజ్ అనేటువంటిది కొంప ముంచుద్ది. రేపొద్దున ఆ రెండే, ఎందుకంటే ప్రజల్లో కూడా గతంలోలా కాదు, సోషల్ మీడియాలోను వాటిల్లోనూ అందరికీ సమాచారం వస్తుంది. డబ్బు ప్రభావితం చేయదు, కులాన్ని నమ్ముకునే అధికారం ఉన్న వాళ్ళ మీద కూడా భవిష్యత్తులో ఎలా ఉంటుందో మీరే చూస్తారు.
కొన్ని రోజుల క్రితం అమరావతిలో పద్నాలుగు పైగా బ్యాంకుల్ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రారంభించారు. కానీ అందులో ఖాతాలు ప్రారంభిస్తానికి, ఖాతాలు ఓపెన్ చేయడానికి కూడా ఖాతాదారులు లేరు. అటువంటిది ఎందుకు అంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేశారు? పెద్ద ఎత్తున బ్యాంకులన్నింటి కూడా అమరావతిలో పెట్టారు. కానీ ఖాతాలు ఓపెన్ అవ్వకుండా ఆ బ్యాంకులు ఎలా పనిచేస్తాయి, ఆ బ్యాంకుల పనితీరు ఎలాగ ఉంటుంది, అసలు ఇది పూర్తిగా కూడా అమరావతి భవిష్యత్తుపై ముద్రపడే అవకాశం ఉంది కదా.
ప్రస్తుతానికి అక్కడ వాణిజ్య సంస్థలు వస్తాయి పెట్టారు. కానీ అక్కడ పరిశ్రమలు ఉండాలి, విద్యా సంస్థలు ఉండాలి, హాస్పిటళ్ళు ఉండాలి. ఇలా ఎన్నో ఉంటే అక్కడ జనం ఉంటాకి వస్తారు, పని మీద వెళ్తారు. అక్కడ ఏమీ లేవు. ఇప్పుడు దారి ఎడారిలో వాణిజ్య శాఖలో వాణిజ్య బ్యాంకులు పెడితే ఎంతో, ఇప్పుడు ప్రస్తుతం అమరావతిలో పెట్టినంత అంతకు మించి ఇంకా ఏమీ లేదు. ఎందుకోసం అంటే అక్కడ దేనికోసం వెళ్తాడు, దేనికోసం ఖాతా పెడతాడు? అక్కడ ఖాతా పెట్టినోడికి పొలంలో పెట్టి అప్పు తెచ్చుకుంటామో కట్టడమో జరుగుద్ది. అక్కడ ఆడికి పొలమే లేదు, వాడు వెళ్ళి ఏం చేస్తాడు అక్కడ? ఇప్పుడు ఉన్నదా ఉన్నాయని తీసుకున్నారు, ఇంకా అక్కడ ఏముంది, ఎందుకు వెళ్తారు? అందువల్ల బ్యాంకులు అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆ పక్క రాష్ట్రాలు, పక్క రాజధానులు కూడా ఇవి ఆల్రెడీ డెవలప్ అయిన తర్వాత చేసుకుంటున్నారు ఇవన్నీ. ఇప్పుడు అమరావతిలో కూడా నాలుగు లైన్ల రోడ్డు, ఆరు లైన్ రోడ్లు ఏంటి భవిష్యత్తులో పెంచండి. ఇప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది, అది ఇంకొక ఇరవై సంవత్సరాల వరకు కూడా అది రద్దీ పెరగదు. ఇంకో ఎయిర్పోర్ట్ ఎందుకు? అలాగే రైల్వే స్టేషన్ ఉంది విజయవాడలో, ఏ ఏం ఫెసిలిటీస్ అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అప్పులు చేసి దాని మీద పెట్టే కంటే ముందు మంచి అయినా చెడైనా అమరావతి రాజధాని కాబట్టి ఆ రాజధానికి కొంచెం కొంచెంగా డెవలప్ చేసుకోవాలి తప్ప ఏదో ఒక్కసారిగా తెద్దామంటే ఉంటే వనరులు ఉంటే గ్రాంట్లు ఉంటే చేసుకోవచ్చు. కానీ ఇవాళ మనం చేసేది ప్రతిదీ కూడా అప్పు. అప్పు చేసి ఇవన్నీ కట్టి ఎవరు తీరుస్తారు? మనమే కదా. ఆ ఆలోచన లేకుండా, పైగా మీకు ఎప్పుడైతే ఈ ప్రాంతీయ విభేదాలు ఇవన్నీ వస్తాయో ఈ స్థాయికి ప్రపంచ స్థాయి అని అంటున్న ప్రపంచ స్థాయికి అనేటువంటిది ఆశాజనం ఆశ ఉండొచ్చు, కానీ అమలు జరగదు.
గారు పూర్తిగా అమరావతికి సంబంధించి అమరావతి అనేది పూర్తిగా కూడా భ్రమల్లో ఉంది. చంద్రబాబు తన ఆలోచనని, పెద్ద ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా ఆచరణలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్ర భవిష్యత్తును తాకట్టు పెట్టే పరిస్థితి కనబడుతుంది. అప్పు చేసి పప్పు కూడు తినాలనేది చంద్రబాబు సిద్ధాంతంగా కనబడుతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగితే మాత్రం చాలా ప్రయోజనం ఉంటుంది. అక్కడ ఉన్న రైతులు ఏదైతే ఇరవై ఏడు గ్రామాల్లో ముప్పై మూడు వేల ఎకరాలకు సంబంధించిన రైతులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చినందుకు ఆ రైతుల ఆలోచనల్ని, వారి మనోభావాలను గౌరవించి ఆ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసిన తర్వాత మరొక విస్తరణకు వెళ్తే కనుక ఖచ్చితంగా రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర ప్రజలు హర్షిస్తారు. కానీ పూర్తిగా కూడా లాబింగ్ చేసే విధంగా భూమిని భూమిని పప్పు బెల్లంలా పంచిపెట్టే విధంగా చంద్రబాబు ఆలోచన విధానం కొనసాగుతుందని అనేక విమర్శలు వస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. మరొక నలభై నాలుగు ఎకరాలు కావాలంటే రాష్ట్రం ఎటువంటి వైపు ఆలోచన చేస్తుంది అనేది పూర్తిగా చంద్రబాబు ఆలోచన చేసుకోవాలి. సుదీర్ఘమైన అనుభవం కలిగిన చంద్రబాబు, ఆర్థికపరమైన విధానాల్లో కీలకమైన నిర్ణయాలు తీసుకునే చంద్రబాబు ఎందుకు ఎంత అనాలోచిత నిర్ణయం చేస్తున్నారు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎటువంటి అభివృద్ధి సాగనిది, మరొక సంవత్సరంన్నర అయిపోవచ్చింది, ఇప్పటికి కూడా ఎటువంటి అభివృద్ధి సాగలేదు. భవిష్యత్ కాలంలో అమరావతిని కనుక అభివృద్ధి చేయాలంటే లక్ష కోట్ల నిధులు అక్కడ డంప్ చేయడం అంటే ఆర్థిక అసమానతలు వచ్చి రాష్ట్ర విభజనకు ఏదైతే హైదరాబాద్తో కూడిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ఏదైతే రాష్ట్ర విభజనకు దారి తీసిందో అటువంటి దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి చంద్రబాబు ప్రభుత్వం పునరాలోచన చేయాలి. పవన్ కళ్యాణ్ కూడా దీనిపై స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని అక్కడ జరుగుతున్న ఆర్థిక అసమానతలను అరికట్టి పూర్తిగా నిజాలను, అమరావతి యొక్క నిజాలను బయటికి తెలియజేయాలని జిఎస్ఆర్ కోరుతున్నారు. ఇది ఈరోజు జిఎస్ఆర్ టాక్ షో ముఖ్యాంశం.